హలో హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ నామినేషన్స్, సెన్సేషన్స్, ట్విస్ట్లు, ఎవరెవరిని నామినేట్ చేసుకున్నారు అన్నీ మాట్లాడుకుందాం మనమైతే. మీరు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ do subscribe. First నామినేషన్లోకి వెళ్తే అందరికీ ఒక్కొక్క ఛాన్స్, ఓన్లీ సింగిల్ నామినేషన్. వాళ్ళ మీద మట్టి వాటర్ పడడం, అట్లా ఫుల్ నామినేషన్స్ జరిగినాయి. అబ్బా కళ్యాణ్, తనుజ ఈసారి నామినేషన్లో లేరు, వీళ్ళకి రిలాక్స్ అనుకునే టైంలో ఆల్రెడీ సంజన గారు, గౌరవ్, దివ్య, బర్నీ, నిఖిల్ వీళ్ళని మాత్రమే నామినేట్ అయ్యి ఉన్నారు అప్పటి వరకు. తర్వాత biggboss మంచి ట్విస్ట్ ఇచ్చిందనమాట. ఆ ట్విస్ట్ ఏంటంటే ఇది 10th week. ఈ 10th week ఈ దగ్గరకు వస్తున్నప్పుడు ఏమవుతుందంటే అందరూ ఓటింగ్లోకి వెళ్ళాలి, మెజారిటీ అనేది ప్రూవ్ చేసుకోవాలి, ఎవరు జెన్యున్ ఉన్నారు, ఎవరు టాప్ ప్లేస్లో ఉంటారు, కప్ గెలుచుకోవడానికి ఎవరికి ఎబిలిటీ ఉందని చెప్పేసి, అందులోనూ ఫ్యామిలీ వీక్ కూడా ఉంటుంది కాబట్టి ఎవరికి ఎక్కువ ఓట్లు పడే ఛాన్సెస్ ఉంటుందని మంచి ట్విస్ట్ ఇచ్చిండు. ఇందులో ఇమాన్యుయల్కి కూడా నామినేషన్లోకి రావచ్చు అన్నట్టు మొన్న సండే ఎపిసోడ్లో కూడా నాగ్ సార్ ఇచ్చిందనమాట క్లూ. అంటే మీరు నామినేషన్లోకి రండి, 9 వీక్స్ అవుతుంది ఇప్పటివరకు నామినేషన్లోకి రాలేదు, ఓట్స్ పడవు, డైరెక్ట్ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందని కూడా ఇక్కడ ఇమాన్యుయల్ మంచిగా యూజ్ చేసుకుంటే బాగుండేదేమో. అండ్ ఇప్పుడు ఫ్యామిలీ వీక్ కూడా వస్తుంది. ఒకవేళ తను 9 వీక్స్ లేకపోయినా కూడా ఫ్యామిలీ వీక్లో ఓటింగ్ బాగుంటే తను పిక్స్కి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు 10th వీక్లో ప్రూవ్ చేసుకున్న, 10th week నుంచి కంటిన్యూగా నామినేషన్లు ఉన్నా తనకు విన్నర్ ఛాన్సెస్కి కూడా చాలా బెనిఫిట్ అవుతుండే. బట్ ఆయన ఇమ్యూనిటీ పొందాలా లేదని చెప్పేసి వీళ్ళందరికీ ఓటు బ్యాంకింగ్ అడిగి ఇమ్యూనిటీ ఇవ్వాలా లేదంటే నామినేషన్లోకి రావాలని చెప్పేసి వీళ్ళందరిని అడగడము, వాళ్ళందరూ ఎస్ అని చెప్పడము, తను నామినేషన్లోకి రాలేదు. ఓవరాల్గా హౌస్లో కెప్టెన్ తప్ప, ఇమాన్యుయల్ తప్ప మిగతా వాళ్ళందరూ నామినేట్ అయ్యారు. అయితే నామినేషన్లో మాత్రం హైలైట్ పాయింట్స్ మాట్లాడింది రీతు. దివ్య గురించి ఎంత క్లారిటీగా మాట్లాడిందంటే సూపర్ అనిపించింది అనమాట. మీరు అందరినీ మేము ఇట్లా ముందుకి వదులుతారు, ఒక్కొక్కరిని మీ దగ్గర పెట్టుకొని మీరంతా మ్యానిపులేట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎందుకు వింటున్నారు అని చెప్పేసి వాళ్ళని కూడా క్వశ్చన్ చేసింది. చాలా బాగా డిఫెండ్ చేసుకొని చాలా అంటే చాలా మంచి వర్డ్స్ పెట్టింది రీతు. ఇంకా భరణి గారికి ఆమె నామినేట్ చేస్తాను కూడా ముందే క్లూ ఇంటూ ఇచ్చింది ఆమెకి. ఆమె నామినేట్ చేసినప్పుడు నాకైతే మొత్తం నెగిటివ్ నీ వల్లనే ఉంది, నా టాపిక్లో ప్రతిసారి నువ్వు వస్తున్నావు అని డైరెక్ట్ చెప్పిండు. అయితే నా వల్ల నువ్వు ఎలిమినేట్ అయినావా అని ఆమె స్ట్రైట్ క్వశ్చన్ అడిగిన ఈయన ఆమెకు డైరెక్ట్ ఆన్సర్ చెప్పలేదు. ఇంక ఇవాళ ప్రోమోలు చూసిన తర్వాత అయితే ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయింది అనిపించింది. హోటలు, రాజు రాణి ఆ టాస్క్లు స్టార్ట్ అయినాయి. సో ఫ్యామిలీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అప్డేట్స్ ఉంటాయి మన ఛానల్లో. Do subscribe my channel and comment చేయండి, లైక్ చేయండి. ఇంక ఏమైనా చేంజెస్ ఉంటే మేము తప్పకుండా చేంజ్ చేసుకుంటాం. Thank you.